హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేము ఊరు నుండి రిటర్న్ అయ్యామండి. మళ్ళీ ఏ గూటి పక్షులు ఆ గూటికి అన్నట్టు మళ్ళీ మా ఇంటికి మేము వచ్చేసాము. పిల్లలకి స్కూళ్ళు కూడా స్టార్ట్ అయ్యాయి. అదిగోండి వర్క్ ఇచ్చారనమాట ఈ దసరా హాలిడేస్లో. ఆ బుక్ తీసుకెళ్ళాము. క్రేయాన్స్ తీసుకెళ్తే ఆ బ్యాగ్ మొత్తం గీసేసి పెట్టేశాడు మా వాడు. వర్క్ చేయడం ఏమో కానీ అల్లరి బాగా అయిపోయాడనమాట. స్కూల్స్ లేవు కదా. ఇంకా వచ్చిన తర్వాతకి ఈ బ్యాగ్ తెచ్చుకున్న బ్యాగ్ సర్దుకోవడం పెద్ద టాస్క్ అయిపోయిందండి. నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే, ఇలా తెచ్చుకున్న బట్టలన్నీ ఇలా చిటికేస్తే ఇలా వచ్చేసి మొత్తం పక్కన పడితే బాగుండు చేస్తే ఇలా అవుతుందేమో అని ట్రై చేశానండి. అలా ఎలా కుదురుతుంది? అలా అయితే ఎంత బాగుంటుందో కదా అసలు. అయితే ఆడవాళ్ళకి సగం పని తప్పినట్టే. ఇంకా ఆ బట్టలతో పాటు ఆ పాకెట్స్లో ఉన్న మొత్తం బేబీ సోప్స్, క్రీమ్స్ అన్నీ తీసాను. మెడిసిన్స్ కూడా తీసాను అనమాట. ఏమున్నాయో అని తీసి చూస్తున్నాను. ఇవి ఓఆర్ఎస్లు అండి. ఓఆర్ఎస్ ఇంకా ఫీవర్ మాత్రలు ఉన్నాయన్నమాట దాంట్లో. అవి తీసేసి మొత్తం ఎక్కడెక్కడ నీట్గా సర్దుకున్నాను. వచ్చేటప్పుడు ఏం చేసామంటే, రైల్వే స్టేషన్ దగ్గరకు రాగానే మేము ట్రైన్ ట్రైన్ ద్వారా వచ్చామండి. బస్సు అయితే పడదు. బస్ జర్నీ కొద్దిగా విసుగ్గా కూడా ఉంటుంది పిల్లలతోటి. మాకైతే అసలు పడదు. ఆ జర్నీ చేయడమే ఎక్కువ అంటే ఇంకా దాంట్లో మళ్ళీ ఈ జర్నీ పడక వాంతులు, లేకపోతే పిల్లలు విసిగించడాలు, తలకాయ నొప్పులు, మళ్ళీ అసలే విసిగిపోయి ఉన్నాం ఎందుకులే అని చెప్పేసి ట్రైన్కే వచ్చేసాము. వచ్చేటప్పుడు రైల్వే స్టేషన్లోనే మా సైడ్ ఇవి కాసరకాయలని దొరుకుతాయి. చిన్న కాకరకాయలని కూడా అంటారు కొన్ని ప్రాంతాల్లో. ఇవి తింటే చాలా మంచిదంట, షుగర్కి ఇంకా బీపీకి కూడా మంచిదని అన్నారు. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయని చెప్పారు. నాకు అంతగా తెలీదు, షుగర్కి మంచిదని మాత్రం తెలుసు. సో ఇంకా దొరకదు కాబట్టి దొరికినప్పుడే తీసుకొచ్చుకోవాలి. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ కాకరకాయలు, కాసరకాయలు, బుడ్డ కాకరకాయలు అంటారు. కాసరకాయలని తెచ్చుకొని వండుకుందాం అనేసి తీసుకొచ్చామన్నమాట. ఒక వాళ్ళ దగ్గర ఒక చిన్న గ్లాస్ లాంటిది ఉంది. ఒక గ్లాస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు. నేను రెండు గ్లాసులు తీసుకున్నాను. ఇవి రేగడి నేలల్లో వర్షాకాలం వచ్చే ముందు వస్తాయన్నమాట. వీటిని స్పెషల్గా విత్తి విత్తనాలు వేసి పండించరు. అవి వాటంతట అవే మొలుస్తాయన్నమాట. న్యాచురల్గా మన పుట్టగొడుగుల మాదిరిగా వస్తాయన్నమాట. ఆ చెట్లు తీగ రూపంలో ఉంటాయి. తీ తీగకి రైతులు పందిరి కూడా ఏం అల్లించారనమాట. నేల మీదనే వదిలేస్తారు. ఇవి తెంపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటారనమాట. వీటిని తెంపుకొని రావడం, వర్షాలు పడేటప్పుడు కాబట్టి అవి తెంపేటప్పుడు దాని కింద చిన్ని చిన్ని పాములు కానీ తేళ్ళు కానీ విషపురుగులు ఏమైనా నీడ కోసం వాటి కింద స్థావరం ఏర్పరచుకునే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా కోసుకొని వస్తారు. కాబట్టి వీటిని అమ్మేటప్పుడు ఎంత రేట్ చెప్పినా కూడా ఇష్టంగా కొనుక్కునే వాళ్ళు, తీసుకునే వాళ్ళు చాలా మందే ఉంటారండి. వీటిని ఇప్పుడు నేను వండే ప్రాసెస్ చూపిస్తున్నాను, ఎలా చేసుకోవాలి అనేది. బాగా వాటిని తొడిమెలు తీయాలన్నమాట. ఆ తొడిమెలు తీసే ప్రాసెసే పెద్ద తలకాయ నొప్పి. ఎందుకంటే చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి, చాలా వస్తాయి కాబట్టి అవన్నీ తొడిమెలు తీసేసి వాటిని కడిగి రెండుసార్లు మళ్ళీ గట్టిగా కడిగితేనేమో దాంట్లో ఉండే విత్తనాలు, సీడ్స్ బయటకు వచ్చేస్తాయి. నిదానంగా చిన్నగా కడుక్కోవాలి, మట్టి అంతా పోయే.
ఆ నీళ్ళన్నీ వడిలిపోయేలాగా ఒక జల్లెడ గిన్నెలో వేసుకోవచ్చు, లేదా ఒక క్లాత్ మీద కూడా ఆరబెట్టుకోవచ్చు అనమాట. టైం లేకపోతే మామూలుగా కర్రీ ఎలా చేస్తారో అలా కడగగానే డైరెక్ట్గా కూడా తాలింపులో వేసుకోవచ్చు అనమాట. వీటి కోసం కావాల్సింది ముందుగా కారం పొడి తయారు చేసుకోవడం కోసం నేను ఎండు కొబ్బరి పొడి, దాంట్లోనే కొంచెం కారం, కొంచెం వెల్లుల్లిపాయలు, కొద్దిగా ఉప్పు వేసి మిక్స్ పట్టుకున్నాను అనమాట. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఆ కారం పొడి ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాతకి ఒక కడాయిలో నూనె వేసుకున్నాను. నూనె వేడి కాగానే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, సాయి మినపప్పు వేసుకున్నాను. ఇవి కొంచెం వేగుతుండగానే కడిగి వేసుకుంటున్నాను కరివేపాకు. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది, స్మెల్ చాలా మంచిది కూడా హెల్త్కి. ఇవంతా వేసుకున్న తర్వాతకి మంచిగా నీట్గా కడుక్కున్న ఈ కాసరకాయల్ని తాలింపులోనే వేస్తున్నాను అనమాట. తాలింపు దినుసులు మంచిగా వేగిన తర్వాతకి వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకుంటారు కానీ నాకు అల్లం పేస్ట్ ఎందుకో వేసుకోవాలని అనిపించలేదు. అది వేసుకుంటే నాన్ వెజ్ ఫీల్ వస్తుంది. ఇది కొంచెం న్యాచురల్గా విలేజ్ స్టైల్లో ఉండాలని చెప్పేసి దీంట్లో అల్లం పేస్ట్ వేయకోకుండా న్యాచురల్గా గ్యాస్ కూడా రా దీనికి తిన్న తర్వాత గ్యాస్ పట్టుకోకుండా ఉండే విధంగా నేను అల్లం పేస్ట్ కూడా వేయలేదు. అందరికీ అల్లం పేస్ట్ సరిపడదు. చూడండి, బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను అనమాట ఈ కాకరకాయల్ని. అవి చూడ్డానికి ఇన్ని ఉంటాయి కానీ అవి కర్రీ ప్రిపేర్ అయిన తర్వాతకి కొంచెమే ఉంటాయి, కొద్దిగానే అవుతుంది కూర. దీంట్లోకి కొంచెం పసుపు వేసుకుంటున్నాను అనమాట. ఈ కర్రీ రోటీస్లోకి చాలా బాగుంటుందండి. మేము జొన్న రొట్టెలో కూడా చేసుకుంటాము, చపాతీలో కూడా చేసుకుంటాము. ఎలా తిన్నా కూడా దీని టేస్ట్ అంటే కొంచెం కాకరకాయ లాగానే ఉంటుంది ఇంచుమించు. నేనేమనుకున్నానంటే మామూలు దొండకాయలు అలా ఉంటుంది కదా, అలా ఉంటుందేమో అనుకున్నాను. కానీ ఇది కాకరకాయ లాగా కొంచెం చేదు ఫ్లేవరే వస్తుందండి. దీంట్లోకి బాగా వేగిన తర్వాతకి మనము ఇలా ముందే ప్రిపేర్ చేసుకున్న కారం పొడి ఉంది కదా, కొబ్బరి కారం పొడి, వెల్లిపాయ కారం, అది అది వేసుకోవాలన్నమాట. టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఎక్కువ కారం తినేవాళ్ళు కొంచెం ఎక్కువైనా వేసుకోండి. మేము మీడియంగా తింటాము, హెవీగా కాదు, అంత కారంగా కాదు. రోటీస్లోకి బాగుంటుంది కాబట్టి కొంచెం కారం తక్కువగా ఉంటే కర్రీ కొంచెం ఎక్కువగా తినొచ్చు. రేర్గా దొరుకుతుంది కాబట్టి దొరికినప్పుడు కొంచెం మంచిగా వండుకొని తింటే హెల్త్కి కూడా ఆ బెనిఫిట్స్ అనేవి లభిస్తాయి. ఈ కర్రీ ఇలా చేసుకుంటే ఇది ప్రిపేర్ అయినట్టేనండి. దీంట్లోనే ఇంకొక మెథడ్ ఏంటంటే, ఇప్పుడు మనం వేయించుకున్న తర్వాతకి దీంట్లో కారం పొడి వేసుకున్నాం కదా, కొబ్బరి కారం పొడి.
అది కూడా చూపిస్తాను. అలా ఇంకో మెథడ్ ఎలాగనేది. ఇప్పుడు అయిందా లేదా అని నేను టేస్ట్ చేసి చూస్తున్నానండి. సాల్ట్ అదంతా కరెక్ట్గా సరిపోయింది. ఎందుకంటే కొబ్బరి కారంలోనే నేను కారం చేసేటప్పుడే సాల్ట్ వేసుకున్నాను. విడిగా మనం కాకరకాయల కోసం ఈ కాకరకాయలలో ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదు. సరిపోయిందనమాట. కొద్దిగా తక్కువ పడితే వేస్తున్నాను. టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఎక్కువ సాల్ట్ తిన్నా కూడా హెల్త్కి మంచిది కాదు కదా, బీపీలు అవి వస్తున్నాయి కాబట్టి. అంతే అండి. ఇలా ఫ్రై లాగా అయిపోయిందనమాట. దీన్నే ఇంకో మెథడ్ కర్రీలా కూడా చేసుకోవచ్చు. అదేలాగా కూడా నేను ఇదే వీడియోలో చూపిస్తాను మీకు. రెండు మెథడ్లు ఉంటాయి. ఇంకో వేరేలాగా కూడా చేస్తారనుకుంటా. నాకు వచ్చిన ఈ టూ టైప్స్ చేశాను అనమాట. అదిగో ఇలా వేగిన తర్వాతకి మనము తాలింపులో వేసుకున్న తర్వాత కా కాకరకాయలు వేగిన తర్వాతకి వీటిని మంచిగా వేగినాక టమాటా వేసుకోవాలండి దీంట్లో. ఇది వేసుకుంటే కర్రీలాగా అవుతుంది. వాటర్ పోసుకోకూడదు మళ్ళీ. ఆ టమాటాల్లో ఉండే సార్నెస్ తోటి ఆ టమాటాల రసంతో సెట్ అయిపోవాలి మొత్తం. ఈ క ఇలా చేసింది అయితే చేదు ఉండదు. అలా కారం పొడి వేసుకున్నది అయితే కొంచెం చేదు అనిపిస్తుంది. టమాటాలు వేస్తే కొద్దిగా స్వీట్ లాగా పుల్లగా అనిపిస్తుంది, బాగుంటుంది. ఉప్పు దీంట్లో కూడా వేసుకున్నాను, ఎందుకంటే కారం పొడిలో ఉందని దాంట్లో వేయలేదు, దీంట్లో వేసుకుంటున్నాను మళ్ళీ. అంతేనండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఇచ్చే ఈ కాసరకాయల కూర రెడీ అయిపోయినట్టే. కారం పొడి కూర రెండు రెడీ అయిపోయినట్టే. మీకు దొరికితే మాత్రం ఖచ్చితంగా తెచ్చుకొని ట్రై చేయండి. నేను టెన్ డేస్ నుండి వెయిట్ చేస్తే నేను రిటర్న్ అయ్యే అప్పుడు దొరికాయండి నాకు. వీటిని చూడగానే నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే మనకు దొరకదు కాబట్టి దొరికినప్పుడే తీసుకోవాలనేసి నేను తీసేసుకున్నాను. గుంటూరులో కూడా దొరుకుతున్నాయంట మార్కెట్లో. పావు కేజీ హండ్రెడ్ రూపీస్ చేసి ఇస్తారంట. దీంట్లో కొంచెం కారం, ధనియాల పొడి వేసుకొని దించేసుకుంటే సరిపోతుందండి కొంచెం మగ్గాక. అంతేనండి. ఇంకా ఈ హాలిడేస్ పుణ్యమా అని చెప్పేసి ఊర్లకు వెళ్ళి మేము కొంచెం హెల్త్ అంతా పాడు చేసుకొని వచ్చినట్లే ఉందండి. నీళ్లు మారాయి, వాతావరణం మారింది, వర్షాలు వచ్చేసి అస్సలు సెట్ అవ్వలేదన్నమాట వెదరు. అలవాటు అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా. అది కాక చిన్నపిల్లలు ఉండడం మూలన. దసరా హాలిడేస్లో మీరు ఏం చేశారు? నేనైతే ఊరు వెళ్ళేటప్పుడు ఎన్నో ప్లాన్స్ వేసుకొని వెళ్ళానండి. అలా చేయాలి, ఇలా చేయాలి, ఆ వంటలు చేసుకుందాం, ఈ వంటలు చేసుకుందాం అనేసి. కానీ తీరా అక్కడికి వెళ్ళాక ఈ పిల్లలతోనే సరిపోయింది, ఏం చేయలేకపోయాము. ఇంకా మా రిలేటివ్స్ని కలవాలి అనుకున్నాను, మా కజిన్ మా అక్క వాళ్ళు ఉన్నారు, అక్కడికి వెళ్ళడం అంతా అనుకున్నాం. కానీ ఎక్కడికి వెళ్ళలేకపోయాము.
ఒక దగ్గరికి వెళ్ళేసి వచ్చాము. మా చిన్నత్తగారు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఒక టూ డేస్ ఉండేసి వచ్చామన్నమాట. అప్పటికి కూడా పిల్లలకి జలుబులు అవి ఏం తగ్గలేదు. వెళ్ళి ఉండేసి వెంటనే రిటర్న్ అయ్యాము. పిల్లలతోనే సరిపోయింది. చూడండి కర్రీ ఎంత బాగుందో అసలు. మీరేం చేశారు హాలిడేస్లో? ఎక్కడికి వెళ్ళారు? పిండి వంటలు చేసుకున్నారా లేదా? పిల్లలకి కొన్ని చోట్ల అంటే తెలంగాణలోనేమో మండే నుండి స్టార్ట్, మేము ఇక్కడ ఆంధ్రాలో కాబట్టి మాకు సాట్ ఈ పండగ అయిపోగానే తెల్లారి వెంటనే ఫ్రైడే నుండే స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి అన్నమాట. మేము గురువారం నైట్ వచ్చేసాము. ఇదిగోండి ఈ కర్రీ ఇలా చపాతీతో తింటే చాలా బాగుంటుంది. టమాటాలు వేసింది అయితే రైస్లో కూడా తినొచ్చు. ఇలా రోటీలోకి అయితే కొంచెం ఎక్కువ కర్రీ తింటాం కాబట్టి నా చేతులు ఏంటి అలా ఉన్నాయనుకోవాకండి. చిన్న బాబుకి అప్పుడే అన్నం తినిపిస్తున్నాను, కర్రీ అయింది కాబట్టి ఇక తిని వీడియో చే చేద్దామనేసి తొందర తొందరగా వీడియో చేస్తున్నాను. అందుకే నా చేతులు అలా ఉన్నాయి. చిన్న బాబుకు ఒక పక్కన తినిపిస్తున్నాను అనమాట. ఇప్పుడు కూడా వాయిస్ చెప్పేటప్పుడు నా పక్కనే ఉన్నాడు చిన్నోడు. పక్కన నాయిస్ వస్తుంది, ప్లీజ్ దాన్ని ఇగ్నోర్ చేయండి. చిన్నగా చూడండి ఉడికిన తర్వాతకి ఎంత చిన్నగా అయిపోయాయో. ఇంకా మేము తెచ్చుకున్న వాటిల్లో పిందెలు ఎక్కువగా ఉన్నాయండి. అన్నీ పెద్ద సైజు కావు, చాలా చిన్ని సైజు దొరికాయి. ఏదో దొరకడమే ఎక్కువ అని చెప్పేసి నేను తీసేసుకున్నాను. ఇదిగో ఉడికిన తర్వాతకి ఇలా మొత్తం సీడ్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయండి, బాగా వేగిపోతాయి. దాంట్లో ఉన్న సీడ్స్ అన్నీ వచ్చేసి మొత్తం క్రిస్పీగా తింటా ఉంటే పండ్ల కింద కరకర అంటూ ఉంటాయి అన్నమాట. కాకరకాయ గింజలు తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఓకే అండి, మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.